ఏం సార్ ఇది కొంచెం కూడా బాధ్యత ముందు దిగారు నేను ఆటో ఎక్కితేనే కదా ఎక్కలేదా ఈ స్పీడ్ తగలయ్యా రైల్వే స్టేషన్ దగ్గర జడ్జి గారి అడ్రస్ చెప్పి సామాన్ లోపల పెట్టి నేను అంత స్పీడ్ వచ్చానండి సారీ సార్ డబ్బులు ఇస్తే వెళ్ళిపోతాను మీ లగేజ్ కదండి ఇవ్వాల్సిందే ఎంతమ్మా తొంభై తొమ్మిది రూపాయలండి మీ మనసు పెద్ద చేసి ఇంకో పది రూపాయలు ఇస్తే హ్యాపీగా వెళ్తాను ఆహా ఒక్కసారి లారా మంచి షర్ట్ ఏమండి కాఫీ అక్కడ పెట్టి కొంచెం మంచి అమ్మా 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 ఎవరు ఎవడో బిచ్చగాడై ఉంటాడు కొంచెం భీమేసి పంపించు మావా నేను బిచ్చగాడి కాదు మీ కిమ్ముని కృష్ణమూర్తిని అయితే నేను అన్నది కరెక్టే అవును హైదరాబాద్ నుంచి వస్తే ఏం తెచ్చావరా ఏం తెచ్చారా ఏంటి రాస్కి బిళ్ళ పిచ్చాయ్ నీళ్లు ఎక్కడ కొన్నావు మావా ఎవరో ట్రైన్ లో వదిలేసి వెళ్ళారు నీకోసం పిచ్చి చాచులు ఇంకా పోలేదా నీకు ఇదేనా రావడు హైదరాబాద్ కు పని మీద వెళ్ళావు కదరా ఏమైంది మా బాబాయ్ దగ్గర పనిలో జాయిన్ అయ్యాను మీ బాబాయ్ ఏం చేస్తున్నాడు ఆయన నాలాగే పని కోసం వెతుకుతున్నాడు అంతగా నవ్వకండి ఆయన పెద్ద ప్యాలెస్ లో రంగులేసే పని దొరికింది పని మొదలైతే మిమ్మల్ని అందరినీ చుట్టూ కుదరదని ఓసారి చూసిపోదామని వచ్చాను ఇంతగా అడవిని చంద్రులు ఎక్కడ వాళ్ళు గుడికి వెళ్ళారా ఇంతలో నువ్వు స్నానం చేసి తయారవు అమృత కాలేజ్ కెళ్తూ నిన్న అక్కడ దించేసి వెళ్తుంది వెళ్ళు అమృత థ్యాంక్స్ అమ్మా ఎలా ఉంది నా డ్రైవింగ్ పెహలే అపోలో వెళ్ళాలనిపించింది ఏంటి చుట్టుపక్కలంతా డ్రైగా డ్రై గా ఉంది ఆడపిల్లలకి ఏమైనా ప్రొబిషన్ పెట్టారా ఒక్క ఆడపిల్ల కనిపించడం లేదు నీ ఫ్రెండ్స్ చూడడానికి వచ్చావా అమ్మాయికి లైన్ వేయడానికి వచ్చావా లైన్ కాదు కదా నేను రోడ్ వేసిన ఒక్క అమ్మాయి నన్ను కన్నెత్తి చూడదు ఇలాంటి డ్రై ఏరియాకి మీ అన్న ఎందుకు వస్తాడో అంట ఇవాళ అక్టోబర్ ముప్పై మర్చిపోయావా చిన్నా చనిపోయిన రోజు చిన్నాకి సంవత్సరికం పెట్టడానికి వచ్చారు హాయ్ పాస్తా చేవల ఏంటి జూహి చావలానా జూహి చావలా కాదు పాస్తా చేవల అంటే ఏంటి ఓర్ని ఇది కూడా తెలియకుండా కాలేజీలో అడ్మిషన్ ఇచ్చారా ముందు ఇది నేర్చుకోండి తర్వాతే కాలేజ్ రేయ్ మీరు ఇక్కడే ఉండండి పాపలకి ప్రైవేట్ క్లాస్ తీసుకుని వస్తాను పాస్తా చేవల అంటే వీడు ఇంకా వాస్తవ చావలా మానలేదా నీకు శవరాలు పిచ్చి తనకి చావలాలు పిచ్చి ఏదో రోజు పెద్ద రిస్క్ లో పడతారు మీరు రిస్క్ లేని లైఫ్ మ్యాటర్ లేని పేపర్ లాంటిది జిప్ లేని ప్యాంట్ లాంటిది ఆ విషయం వదిలే గానీ నన్ను అర్జెంట్ గా రమ్మని ఉత్తరం రాస్తావు దేనికమ్మా ఏంటి ఇద్దరు అంత సీరియస్ గా ఉన్నారు అబ్బే అదేం లేదే అవును కళ్ళద్దాలు బాగాలేదు కళ్ళద్దాలా మేము అసలు పెట్టుకోలేదే అద్దాలు బాగానే ఉన్నాయి ఫ్రేమ్ కొంచెం చిన్నదైతే ఫేస్ కి బాగా సూట్ అయ్యేది మా ఇంటి పక్కనే ఫ్రెండ్ షాప్ ఉంది రండి డిస్కౌంట్ ఇప్పిస్తాను రే వదలండి అమ్మాయిని చూస్తే వాళ్ళు వెంటపడాల లేకపోతే ఫీల్ అవుతారు నువ్వెక్కువగా ఫీల్ అవుకు తెలుస్తా ఇంతవర్ ఫీల్ అవుతావ్ ఐ థింక్ యు ఆర్ గోయింగ్ ఎక్స్క్యూజ్ మీ ఒక ముద్దిస్తావా ఏంటి రేపే తిరిగించేస్తాను నిన్ను అంత సీన్ వద్దమ్మా ఇప్పుడు నేను ఇస్తాను రేపు నువ్వు తిరిగించేయ్ చీ పోరా నేనుకి ఒబ్కోపోతే ఎలాగమ్మ ఒరే అడుడరా నన్ను చూస్తే నవ్వుతోందిరా జోకర్ని ఆ నవ్వు కాదు లబ్బు నవ్వులు లబ్బు నవ్వులు ఏయ్ ఆ నవ్వులు నా కోసం నీ కోసమా నా కోసం అనుకున్నాం చూడు వాళ్ళు ఎలా నవ్వుతున్నారు అంటే నేను అక్కడ రమ్మన్నట్టేగా ఇంకా ఆలస్యం ఎందుకు ఐస్ క్రీమ్ ప్రొసీడ్ ప్రసిడౌనా లేకపోతే సినిమా చూద్దామని ప్రొసీడ్ అవునా సినిమా చూస్తూ ఐస్ క్రీమ్ తిందామని ఉంది కానీ టెక్నిక్ వాస్తా చేవల హాయ్ హాయ్ వాస్తా చేవల అంటే ఏంటి వాస్తా చేవల నన్ను నువ్వు వాస్తా చేవల అర్థం కాలేదా వాస్తా చేవల దాన్ని రివర్స్ చే లవ్ చేస్తావా నువ్వు నన్ను లవ్ చేస్తావా ఇప్పుడు చెప్పండి సినిమాకి వెళ్దామా ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్దామా మీ ఇంటికి వెళ్దాం నువ్వు అరవింద్ కాదు వాళ్ళిద్దరు చంద్రశేఖర్ కృష్ణమూర్తులు కాదు మా పేర్లు మీకు ఎలా తెలుసు మీ చెల్లెలు అమృత మా క్లాస్మేట్ వాడు సిగ్గుపడుతున్నా అంటే మ్యాటర్ సెటిల్ మనల్ని కూడా ప్రచారం చేయొచ్చు కదా మన పేరు చెప్పు మా పేరు చెప్పు వస్తా చాబల వస్తా చాబల వస్తా వస్తా మేము ఏ ఆటో మన కూడా ఆటో ఎక్కుతున్నాడు పోని పోని త్వరగా పోని అది అదు ఆగండ్రా ఎక్కించుకోండి ఆటో ఏంటి ఏమైంది నీకు ఎక్కడి ముద్దలు పడుకో ఇలా వస్తువులన్నీ పగలగొట్టడానికి వాడికి ఏంటి సంబంధం అయినా వాడితో నీకేం పని అన్నయ్య కదా వాడి గొంతుకి రాకి బిగిద్దామని నీకేమైనా పిచ్చి కింద పిచ్చి కాదు నువ్వు కన్నావే కొడుకు వాడికి అన్నయ్య నీ మర్యాద లేకుండా ఏమిటి ఆ మాటలు అన్నయ్య గొప్ప అన్నయ్య అసలు వాళ్ళు పళ్ళు కొడతాను జాగ్రత్త ఎందుకే వయసు వచ్చిన ఆడపిల్ల మీద చేయి చేసుకుంటున్నా నేను అడుగుతానుండు ఏం చేశాడమ్మా ఏం చేశాడా చెప్తాబమ్మా ఇంతవరకు నేను కాలేజీలో తలెత్తుకుని తిరిగేదానా ఇప్పుడు వాడు చేసిన పనికి తల దించుకోవాల్సి వచ్చింది మా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్లి ఐస్ క్రీమ్ తిందామా సినిమాకి వెళ్తామా హోటల్ కి వెళ్తావా అని అసహ్యంగా అడిగాడంట సరే సరే నువ్వు రావు ఆ గార్డన్ కానీ వాళ్ళ సంగతి నే దేవిస్తాగా చేసి నచ్చ చేసి ఏయ్ ఆ అందరూ ఫోటోలో పడతా ఫోటో ఏంటి మన మీద పడింది ఏంటి తలకు మీసాలు ఉన్నాయి ఓహో ఎరగపడింది ఇటు చూడు ఆ ఎగిరి విల్లు ఒరే ఇлле మన కాలిచేస్తున్నారా ఫోటోలో వచ్చి మీద పడుతున్నాయి అదేం కాదు ఆ దయ్యాలు కాలేజీకి వెళ్ళి అమృత జరిగిన సంగతి చెప్పారు అది వచ్చి వేరే లెవెల్లో చిందులేస్తుంది అది సంగతి ఫ్రేత్ రా భయపడతావు నీకు తెలియలే కదా నువ్వు ధైర్యంగా లోపలికి వెళ్ళు లేవ తర్వాత కలిపిస్తావు అబ్బా లోపలికి వెళ్ళి ప్రాబ్లం క్లియర్ చేసి రాండి రా అలాగే రా రా అలాగే రా అని వీడితో చెప్తున్నాను అనమాట సరే అరవింద్ బస్ స్టాండ్ లో ఏం చేశాడు రా బస్సు కోసం వెయిట్ చేశాడు ఆ ఏంటి బస్సు కోసం వెయిట్ చేశాడా బస్ స్టాండ్ లో మా ఫ్రెండ్స్ తో అసహ్యంగా మాట్లాడలేదు వాళ్ళు నీ ఫ్రెండ్స్ అందంగా ఉంటే కాదనుకున్నానులే చూసా మోయ ప్లేట్స్ రాయిస్తున్నాడు రై కేసును తప్పుదారి పట్టించకుండా అక్కడ జరిగిన నిజం చెప్పు నిజం చెప్తున్నాను ట్రైన్ కి ట్రైన్ కి మధ్య గ్యాప్ లా ఆడాలంటే ఆమర్ దూరం పరిగెత్తే మన చంద్రుని వాస్తా చెవలన్నారు మామయ్య రేయ్ మధ్యలో నన్ను ఎందుకు ఇరికిస్తున్నావు రా నిరికిస్తే తప్ప అమృత నోరు లాకవదు చూసా అప్పుడే సైలెంట్ అయింది కాస్త చావలనా ఏంట్రా అది అదేమో భగవద్గీత అర్థం మరి తెలుసుకోవడానికి ఏదో బూత మాట కరెక్ట్ మావయ్య భూతమాటే మాటే అందుకేమైనా అరవంతకి రేగింది వాళ్ళని రాక్ చేసాడు ఆ అంతే కదా ఆ ఆహా అదే సంగతి ఉన్నత అబ్బు లేకుండా పిడుగులు ఎలా పడతాయి ఆ అమ్మాయి ఏదో కోతి వైష్యాలు వేసింటారు అందుకే వాడు వాళ్ళకి అలా బుద్ధి చెప్పుకుంటాడు అవునవును అత్తయ్యా చాలే దీనికి వేరే పని లేదండి మీరు ఇంకా ఎక్కడ కూర్చున్నారు ఏవంటే పదవి లోపలకి పద సావిత్రి అమ్మా పద చూవయ్య వాడు చెప్పేదంతా పచ్చి అబద్ధం అవయ్యా అబద్ధం లేదు పండు నిజం లేదు సాక్ష్యాధారాలు సరిగ్గా లేనందున ఈ కేసు కొట్టివేయబడింది నో ఫర్దర్ ఆర్గ్యుమెంట్ ఏమైనా చెల్లెల ఫ్రెండ్స్ తో మాట్లాడేటప్పుడు లిమిట్స్ ఉండదు నాకు లెక్చర్స్ ఇస్తున్నావు నువ్వు మీ అన్నయ్య ఫ్రెండ్స్ తో లిమిట్స్ లో ఉన్నావు అమ్మా ఒకసారి లోపలికి వస్తావా నిన్నెవరయ్యా పిలిచింది అందుకాదా ఒరేయ్ నిన్నంటరా నన్నా బిమలే లోపలికి రండి నువ్వు భయపడకుండా లోపలికి వెళ్ళు నీరికడ ధైర్యంగా ఉంటావ్ కమ్ ఆన్ అమ్మయ్యా ఒక పని అయిపోయింది ఒరేయ్ ము వాస్తా చావల అంటే ఏంట్రా అత్తా ఫుల్ నా గురికి తెలియదు కానీ నవ్ గురించి అడుగుతున్నాడు మన ప్రేమ విషయాలన్నీ అందరికీ చెప్పుకుంటూ తిరగడమే నీ పని చెప్పలేదు మరి నువ్వు చెప్పకపోతే కిముకి ఎలా తెలిసింది చూడు మా అన్నయ్యతో కలిసి నువ్వు కూడా అమ్మాయిలకి బీటేస్తున్నా ఇంతవరకు జరిగినంత కిముతో చెప్పుకున్నావు కదా ఇప్పుడు ఇది కూడా చెప్పు